కాయ మీద చూడండి వైట్ లేయర్, ఇది కాయ సైజు పెరుగుతుంది, షైనింగ్ వస్తుంది బాగా.
ఉమ్. ఉమ్.
ఏమంటే ఇంకా కరెక్ట్గా స్ప్రే చేస్తే ఈ మచ్చ గుణ పడదు. ఈ మచ్చ ఉంది కదా, కరెక్ట్గా స్ప్రేయింగ్స్ పడితే ఈ మచ్చ గుణ పడదు.
ఉమ్. ఉమ్.
స్ప్రేయింగ్స్ పడకపోవడం వల్ల మనకి మచ్చలు పడుతున్నాయి. బాగా పట్టుకుంది కాపు చూడు, ఇట్లా పట్టుకోవాలి. ఇది ఇక్కడ పులుసు పురుగు ఉంది, ఇది పులుసు పురుగు.
ఇది ఉమ్.
అందుకే స్ప్రే చేసినప్పుడు కాయ మొత్తం తగలాల, ఇట్లా పట్టుకోవాలి. ప్రతి ఒక్క చెట్టుకు ఈ విధంగా కాపు పట్టుకుంటే అమ్ముకోదగిన కాయలు వస్తాయి బాగా.
ఉమ్.
మనకి దూరం నుంచి ఎటువంటి పల్లాకు గిల్లాకు ఏం లేకుండా.
ఏం లేవు,
లాస్ట్ టైం ఇవన్నీ డిసీజ్ ఉందని అనుకున్నాం మనం.
ఏం లేవు సార్. అసలు తోట అంతా బాగా ఎర్రగా అయిపోయింది, ఏం లేదు.
లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి మంచి ఇంప్రూవ్మెంట్ ఉంది. అవు బెంచ్ అట్లుండాలి, అట్లా సక్సెస్ సాధించాలి. ఏదైనా ఊరికి పెట్టినామని కాదు, సక్సెస్ సాధించాలా అది.
అప్పుడు హ్యాపీగా ఉంటుంది, మీకు మీకు హ్యాపీగా ఉంటుంది.
అది అప్పుడు ఇప్పుడు చూడు, ఇప్పుడు నాకు వచ్చి హ్యాపీగా ఉంది చూస్తా అంటే బాగా చేసినావని.